దేవుని యొక్క వాక్య సందేశం మీరు విని ఆత్మీయంగా బలపడాలనేదే ఈ యొక్క Calvary Pilupu Paricharyalu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మేము ఏర్పాటు చేశాం. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కని వాక్య భాగములను, వాక్య సందేశాన్ని విని దినదినము మీరు ఆత్మీయంగా బలపడాలనేదే మా యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ దినము దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. రెండు మాటలు ప్రార్థన చేసుకొని మనం వాక్య భాగములోనికి వెళదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మీ వాక్య భాగంలోనికి వెలుచుండగా చూస్తున్న బిడ్డలను ఆశీర్వదించమని, ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ నాయన బహుగా ఫలించుట కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను దేవుని యొక్క వాక్య భాగమును చదువుతాను. మీరు జాగ్రత్తగా వినాలని ప్రభునామములో తెలియజేస్తున్నాను. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మరి మొదటి అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతాను. ఈ రెంటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అనే మాట రాయబడింది. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఒక మాట, ఒక అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియదేవుని బిడ్డలారా, పౌలు గారి యొక్క ఆశ ఏంటయ్యా అంటే ఇక్కడ అంటాడు, నేను క్రీస్తుతో కూడా ఉండవలనని ఆశ, క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు పౌలు గారు. ప్రియదేవుని బిడ్డలారా, మన ధ్యానాంశం క్రీస్తుతో ఉండాలని ఆశ. క్రీస్తుతో ఉండాలని ఆశ పౌలు గారు కలిగి ఉన్నారు. మరి కలిగి ఉంటే మనము క్రీస్తుతో ఉండాలని ఆశ ఉన్నంత మాత్రాన మనం క్రీస్తు దగ్గరికి వెళ్ళగలమా? పౌలు గారైతే ఆ మాట చెప్పాడు. అయితే తను అన్ని విషయములలో దేవుడికి ఇష్టమైన బిడ్డడుగా, క్రియల రూపంలో దేవునికి ఇష్టడుగా ఉండి ఆయన క్రీస్తుతో ఇప్పుడు ఉన్నాడు. మరి వాక్యాన్ని వింటున్న నీవు, నేను, మనము ఇప్పుడు క్రీస్తుతో ఉండాలంటే మనమేం చేయాలి? పౌలు గారు ఏం చేశారు? మనము అదే చేయాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పౌలు గారు క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఈ లోకంలో తాను ఏం చేశాడో కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మూడు విషయాలను మనము క్లుప్తంగా ధ్యానం చేసినట్లయితే, పౌలు గారు క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. మనము కూడా క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే మనమేం చేయాలి? మనమేం చేయాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి మాట, క్రీస్తు మన శరీరమందు ఘనపరచబడాలి. మనం క్రీస్తుతో ఉండాలంటే క్రీస్తు మన దేహమందు ఘనపరచబడాలి. ఆ మాట ఎక్కడంటాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము, నేను చివరి లైన్ చదువుతాను ప్రియదేవుని బిడ్డలారా.
చావు మూలముగా అయినా, నా బ్రతుకు మూలముగానైనా సరే, చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే మన దేహమందు క్రీస్తు ఘనపరచబడాలి. ఎట్లా ఘనపరచబడాలి అంటే, ఎట్లా దేహముతో దేవుడు ఘనపరచాలంటే, ఎట్లా ఘనపరచబడతాడని మనం దేవుని వాక్యం సెలవిస్తుందంటే, పౌలు గారు ఎన్నో విషయాలను కొరింథీ రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక అదే క్రమంలో మరి చాలా విషయాలను ఆయన పొందుపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు మన దేహమందు ఘనపరచబడాలంటే పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక అక్కడ గమనించినట్లయితే 6వ అధ్యాయం 19వ వచనంలో ఒక శ్రేష్టమైన మాటను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఒక మంచి మాటను మనకు తెలియజేస్తాం. మన దేహము దేవుని యందు, దేవుడు మన దేహమందు ఎట్లా ఘనపరచబడాలంటే ఇక్కడ రాయబడిన మాట 6వ అధ్యాయం మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనంలో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా. మన దేహము దేవునికి ఆలయమై ఉండాలి. ఆలయమై ఉన్నట్లయితే, పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన దేహం ముందు దేవుడు ఘనపరచబడతాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తుతో ఉండాలనే ఆశ కలిగి ఉన్నాను. మరి మనము ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే క్రీస్తు మన శరీరం మందు ఘనపరచబడాలి. ఆయన అంటాడు, మన దేహము పరిశుద్ధాత్మక ఆలయమై ఉండాలి. అపవిత్రత కాదు, లోకంలో ఉన్న వాటి వ్యసనాలు కాదు, లోకంలో ఉన్న మరి భయంకరమైనటువంటి పాపానికి కాదు. పాపానికి నువ్వు బానిస అయిపోతే దేహమందు క్రీస్తు ఘనపరచబడడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పరిశుద్ధతకు స్థానం ఇవ్వాలి, దేహంలో పరిశుద్ధతకు స్థానం ఇవ్వాలి ప్రియ దేవుని బిడ్డలారా. పౌలు గారు ఆ విధంగా ఉన్నాడు కాబట్టి క్రీస్తు ఆయన శరీరమందు క్రీస్తు ఘనపరచబడ్డాడు. మనము కూడా అట్టి క్రీస్తును ఘనపరచాలి మన దేహంతో. కాబట్టి ఇంకొక మాట అంటాడు దేవుని వాక్యములో, నా శరీరమును నేను నలగొట్టుకుంటున్నాను. అంటే దేహాన్ని నలగొట్టుకోవాలి. కొరింథీ రాసిన పత్రిక అదే మొదటి కొరింథీ 9వ అధ్యాయం 27వ వచనంలో ఒక మాట రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనై పోదునేమోని నా శరీరమును నలగొట్టి దానిని లోబరుచుకుంటున్నాను అంటాడు. క్రీస్తు మన దేహమందు ఘనపరచబడాలంటే శరీరాన్ని నలగొట్టి దాన్ని లోబరుచుకోవాలి. దేహం మాట మనం వినకూడదు, దేహం మాట మనం వినకూడదు, దేహానికి మనం లోబడకూడదు. మన మాట దేహం వినాలి, అది మన ఆధీనంలో ఉండాలి. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే మొదటి మాట క్రీస్తు మన శరీరమందు ఘనపరచబడాలి. అలా ఘనపరచబడాలంటే మన దేహము దేవునికి ఆలయమై ఉండాలి. అదే క్రమంలో మన దేహము మన ఆధీనంలో ఉండాలి, మన ఆధీనంలో ఉండాలి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినం మనం ముగ్గురితో పోరాడాలండి. ఒకటి మన శరీరంతో పోరాడాలి, రెండవది లోకంతో పోరాడాలి, మూడవది మరి సాతానుడితో పోరాడాలి. శరీరం మన మాట వినాలి, మన మాట వినదు. అందుకే దినదినం దాన్ని నలగొట్టాలి ప్రియ దేవుని బిడ్డలారా. చాలామంది యవనస్తులు ఈ దేహాన్ని తమ ఆధీనంలో ఉంచుకోలేకుండా లోకంలో ఎన్నో తప్పిదాలు చేస్తున్నారు. ఎన్నో తప్పిదాలు. ఎలాంటి తప్పిదాలు అంటే ఒక ప్రేమ అనేటువంటి వ్యామోహములో పడి యవనస్తులు భయంకరమైన భ్రష్టత్వంలో పోయి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వినండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ కొరకే, ఒక యవనస్తుడిగా యవనస్తురాలుగా నీ దేహము నీ ఆధీనములో ఉన్నదా? దేహం ఆధీనములో లేకపోవటం వల్లనే అనేక మంది మరి యవనస్తులు అమ్మాయిల వెంటబడి చంపేవాళ్ళు చంపుతున్నారు, యాసిడ్ పోసేవారు యాసిడ్ పోస్తున్నారు. భయంకరమైన విపత్తులు మన ఇక్కడ రాష్ట్రంలో అయితేనేమి ప్రతి చోట జరుగుతున్నాయి. కారణం ఏంటంటే నీ దేహము నీ ఆధీనములో లేదు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా గుర్తుపెట్టుకోవాలి, మన దేహమును మన ఆధీనములో ఉంచాలి. పౌలు గారు నేను నలగొట్టుకుంటున్నానంట. అంటే నలగొట్టడం అంటే దేహాన్ని నలగొట్టడం కాదు, సాతానుడు కల్పించే కోరికలను నలగొట్టాలి. ఆ కోరికల నుంచి విడుదల కావాలి. ఆ కోరికలను బందీలుగా మన దూరపరుచుకోవాలి. ఆ కోరికలను మనం తీసివేయాలి. దేహాన్ని మన ఆధీనంలో ఉంచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అందుకే అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా ఉండాలనే ఆశ కలిగి ఉన్నాను. అట్టి ఆశ కలిగి ఉన్నట్లయితే మొదటగా మనం చేయవలసినది, నీకు కూడా అలాంటి ఆశ ఉంటే మన దేహమందు దేవుడు గణపరచబడాలి, క్రీస్తు మన దేహమందు గణపరచబడాలి. గణపరచబడాలి అంటే మనం ఏం చేయాలో మనము చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకొక మాట కూడా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాయబడిందండి. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. ఆత్మచేత శరీర క్రియలను చంపేయాలంట. ఇదే నలగొట్టటం అంటే. శరీర క్రియలను, శరీర కోరికలను, శారీరకంగా నువ్వు ఎంత సాతానుడు నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, ఆ తప్పు చేయి, ఈ తప్పు చేయని, కానీ వాటిని నలగొట్టు ఈ క్షణాన. వాటిని నీ ఆధీనంలో ఉంచు, ఆ క్రియలకు దూరంగా ఉండు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే క్రీస్తు మన శరీరం ముందు ఘనపరచబడాలి. మరి రెండో మాట ఏమంటున్నాడంటే, క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే రెండవది ఇక్కడ అంటున్నాడు చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే రెండవది క్రీస్తు కొరకు బ్రతకాలి. మనం క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే ఈ లోకంలో నీవు నేను ఎవరిమైనా క్రీస్తు కొరకు బ్రతకాలి. ఈ లోకంలో నువ్వు ఎవరి కొరకో బ్రతకాలని ఉన్నావు, కానీ మన జీవితం ఎక్కడ ఏ సమయంలో ముగించబడుతుందో తెలియదు. కాబట్టి క్రీస్తు కొరకు మనము బ్రతకాలి ఈ లోకం. ఎందుకంటే మనల్ని జీవింపచేసింది ఆయనే. ఆ దేవాతి దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించి మనములను ఆయన కొరకు బ్రతకమని పంపించాడు, కానీ నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతకమని పంపమని, నీకు ఇష్టం వచ్చినట్టు జీవించమని కాదు. క్రీస్తు కొరకు బ్రతకాలి. ఒక యవనస్తుడు అంటున్నాడు, నాతో అంటున్నాడు, సార్ పాస్టర్ గారు, నేను ఆ అమ్మాయి కొరకే బ్రతుకుతానంటున్నాడు. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు అమ్మాయి కొరకు అబ్బాయి కొరకు నువ్వు బ్రతికితే ఈ లోకములో నువ్వు ఆశీర్వదించబడవు, దేవుని దీవెనలు రావు, దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక యవనస్తుడిగా నీ ఆశయం ఎవరి కొరకు బ్రతకాలనుకుంటావు? నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నువ్వేం చదువుతున్నా చదువు మీద ఆసక్తి పెట్టండి, దేవుని వాక్యాన్ని చదవండి, నువ్వు గొప్ప వ్యక్తిగా తీర్చబడతావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి క్రీస్తుతో ఉండాలని ఆశ ఉంటే మనం ఈ లోకంలో క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు బ్రతకాలి. మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం కాబట్టి ప్రభు కొరకు బ్రతుకుదాం. ఈ లోకంలో ఏం లేదు ప్రియదేవుని బిడ్డ. నీ వయసు ఎంత అయి ఉండొచ్చు, ఒకవేళ 40 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఏమో నీ జీవితంలో 20 సంవత్సరాలు గతించిపోయినాయి, సమయం వృధా అయిపోయింది, 40 సంవత్సరాలు గతించిపోయినాయి. నువ్వు ఇంకా దేవుని కొరకు ఏం చేయటంలా, దేవుని కొరకు బ్రతకటంలా, ఇంకా లోకంలో ఉన్న వాటి వైపు నువ్వు పరుగులు పెడుతున్నావు, కానీ లోకంలో ఉన్న వాటి వైపు నువ్వు ఎదురు చూస్తున్నావు, కానీ వాటి కొరకే బ్రతకాలనుకుంటున్నావు, కానీ క్రీస్తు కొరకు బ్రతకాలని ఆశ ఉండాలి. కాబట్టి క్రీస్తు కొరకు నువ్వు బ్రతికినట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి వచ్చింది మన కొరకు చనిపోవటానికి, మన కొరకు చనిపోవటానికి, మన కొరకు చనిపోయాడు ఆయన. లోకరక్షకుడైన దేవుడు మన కొరకు చనిపోయి ఆయన మనములను బ్రతికించాడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. పాపమనే అంధకారంలో నుంచి మనల్ని బ్రతికించాడు ఆయన. కాబట్టి రక్షకుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను నరకం అనేటువంటి అంధకారంలో పడకుండా బ్రతికించాడు. కానీ ఆయన వాక్యం ద్వారా మనకేం సెలవిస్తున్నాడంటే, నీవు ఆయన ఆరోహణమైపోయిన తర్వాత మనకు ఇస్తున్న మాట ఏంటంటే, నా కొరకు నువ్వు మీరు బ్రతకండి. మనము క్రీస్తు కొరకు బ్రతకాలి. బ్రతికినట్లయితే క్రీస్తుతో మనం ఉంటాం ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి మన అంశము పౌలు గారు చెప్పిన రీతిగా క్రీస్తుతో ఉండాలని ఆశ. క్రీస్తుతో ఉండాలని ఆశ ఉంటే ఒకటి, మన దేహమందు క్రీస్తు గణపరచబడాలి. రెండవది, మనము క్రీస్తు కొరకు బ్రతకాలి. మూడోది ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఈ మాట రాయబడింది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి. మూడోది ఏంటంటే, మనం క్రీస్తుతో ఉండాలని ఆశ కలిగి ఉంటే క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలి. ఆయనకి ఎట్టి మనస్సు కలిగి ఉన్నది ఇక్కడ రాశాడు. నీవు ఎలాంటి మనస్సు కలిగి ఉన్నావు? లోక సంబంధమైన లోకస్తుడి మనస్సు కలిగి ఉన్నావా, లేదా పరసంబంధమైన దేవుని యొక్క మనస్సును కలిగి ఉన్నావా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు అంటే ఆయన మనస్సు ఎలాంటిదో ఇక్కడ శ్రేష్టమైన మాటలు రాశాడు ప్రియదేవుడు. ఏం రాశాడంటే 6వ వచనం చూస్తున్నట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై, దేవుని స్వరూపం.
ఆయన ఒక్కడే దివ్య పరిపాలకుడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడు. అట్టి దేవుడు దేవుని స్వరూపమును కలిగిన వాడై దేవునితో సమానముగా ఎంచబడుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టాడు. దేవుడు మనిషిగా రావటం ఎంత మనస్సు కలిగి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అదే క్రమంలో ఇక్కడ ఒక మాట అంటాడు, 7వ వచనంలో అన్న మాట, తన్ను తాను రిక్తునుగా చేసుకొనెను. తన్ను తాను రిక్తునుగా చేసుకోవటమే కాదు, తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుడు తగ్గించుకోవటం ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు తన్ను తాను తగ్గించుకోవాల్సిన అవసరం ఏముంది? ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన మన కొరకు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు. ఎట్లా? నిన్ను నన్ను ధనవంతుడు చేయటానికి ఆయన దారిద్ర్యంలోనికి వెళ్ళాడు. అది తగ్గింపు స్వభావం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకములో జీవించేటప్పుడు క్రీస్తు మనస్సును కలిగి ఉండాలి. ఒకరు కొట్టారని కొట్టటము, ఒకరు దూషించారని దూషించటము, లేదా ఇంకా ఏదన్నా నోటి మాటలతో ఇతరులను దూషించటము, ఇది దేవుడు నేర్పలేదు. దేవుడు మనకేం నేర్పాడంటే ఆయన మనస్సు మనం కలిగి ఉండాలి. ఆయనను గుద్దారు, పిడుగుద్దురు గుద్దారు, ఆయన మీద ఉమ్మి వేశారు. రక్షకుడైన దేవుడు నీవు నేను ఆరాధిస్తున్న యేసయ్య ఎవరిని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. అట్టి మనస్సు నీవు నేను కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి క్రీస్తుతో కూడా ఉండాలనే ఆశ కలిగి ఉంటే మనము ఈ మూడు విషయాలు, పౌలు గారు చెప్పిన మూడు విషయాలను మనం చేయవలసిన వారమే. ఒకటి, మన దేహమందు క్రీస్తు గణపరచబడాలి. రెండవ విషయము, క్రీస్తు కొరకు బ్రతకాలి. మూడో విషయము, క్రీస్తు యేసు మనస్సు మనం కలిగి ఉండాలి. ఇట్టి మనస్సును, ఇట్టి ఆలోచనలు మనం కలిగి ఉంటే నిజంగా మనము కూడా రేపటి దినాన ఆయన దగ్గర నివాసం చేస్తాం. ఆ దేవుని నివాసంలో మనం కూడా స్థానాన్ని సంపాదిస్తాం. అట్టి స్థానాన్ని నీవు నేను మనమందరం సంపాదించాలని ఈ మాటలు చెప్తూ నేను ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రతిదినం ఈ యొక్క వర్తమానంలో వస్తుంటాయి. మీరందరూ చూసి ఇతరులకు కూడా మీరు తెలియచేయండి, ఇతరులకు పంపించండి. ఆధ్యాత్మికంగా దేవుడు మెండైన ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరందరూ బలపడాలని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.